తెలంగాణ గడ్డ మీద భూమి నీరు ఉన్నంతసేపు కేసీఆర్ స్థాపించిన టీఆర్ఎస్ పార్టీని ప్రజలు మర్చిపోరని, తెలంగాణ చరిత్రను ఎవరూ తుడిపేయలేరన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్. ఇరవై నాలుగవ టీఆర్ఎస్ ఆవిర్భావ వేడుకలు karimnagar లో ఘనంగా కొనసాగాయి. ఆవిర్భావ వేడుకలను పురస్కరించుకొని తీగలగుట్టపల్లిలోని తెలంగాణ భవన్లో మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, మేయర్ సునీల్ రావు, నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్లతో కలిసి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గులాబీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రెండు వేల ఒకటిలో స్థాపించారని, పార్టీ ఏర్పాటు చేసి ఇరవై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నామన్నారు. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ రాజకీయ కోణంతోనూ పదవుల ఆపేక్షతతోనూ ఆవిర్భవించిన పార్టీ కాదని వెల్లడించారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్టీలో ఉండడం గర్వంగా ఉందని అన్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో గెలుపు మాదే అని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వినోద్ కుమార్ను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామన్నారు. ప్రతిపక్షాల విమర్శలను ప్రజలు నమ్మే స్థితిలో లేరన్నారు. ప్రతిపక్షాల విమర్శలను పట్టించుకోమని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు నెలల్లోపే బీఆర్ఎస్ లేని లోటు కనబడుతుందని అన్నారు.
సుమారు ఇరవై మూడు సంవత్సరాలు దాటి ఇరవై నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. రెండు వేల ఒకటో సంవత్సరంలో ప్రారంభించిన గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చేతుల మీద ఈ టీఆర్ఎస్ పార్టీ స్థాపించడం జరిగింది. ఏదో రాజకీయ కోణం కోసము, పదవి ఆపేక్షతోటో, రాజకీయ లబ్ధి కోసమో ఈ పార్టీని స్థాపించలే. ఒక పవిత్రమైన లక్ష్యం, తెలంగాణ ప్రజల చిరకాల వాంఛ. ఈ తెలంగాణ ఏర్పాటు కోసము వేలాది మంది ప్రాణాలు అర్పించిన ఒక పవిత్ర లక్ష్యం కోసం, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం పుట్టిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఆ లక్ష్యంలో పవిత్రత ఉన్నది, నిజాయితీ ఉన్నది, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటున ఆవశ్యకత ఉన్నది. కాబట్టి కేసీఆర్ గారు ఆ రోజు పార్టీ స్థాపించడం జరిగింది. కేవలం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసమే, చిరకాల వాంఛ, తెలంగాణ ప్రజల చిరకాల వాంఛ నెరవేర్చడం కోసము ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. పార్టీ స్థాపించి పదమూడు సంవత్సరాల లోపలనే రాష్ట్రాన్ని సాధించనేది కేసీఆర్ గారి పట్టుదల, కేసీఆర్ గారి పోరాటంలో నిజాయితీ ఉండడం కాబట్టి పదమూడు సంవత్సరాల లోపలనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. చివరికి కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఆమరణ చేసుకుని తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాడు. ఇంతకన్నా ఎక్కువ అదృష్టం లేదు. మా పార్టీ పుట్టడమే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం.
కాబట్టి ఈ తెలంగాణ గడ్డ మీద భూమి నీరు ఉన్నంతసేపు, గాలి ఉన్నంతసేపు తెలంగాణ రాష్ట్ర సమితి ప్రజలు ఎవరు మర్చిపోరు. తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ పార్టీ యొక్క చరిత్రను ఎవరు తుడిపేవేలేరు. సరే, కొన్ని కారణాల బా బీఆర్ఎస్గా మార్చినాం, అది కూడా ఒక పవిత్ర లక్ష్యంతో రాష్ట్రమంతా దేశమంతా కూడా నీళ్లు ఉండాలని, వ్యవసాయం ఉండాలని కోరుకున్న వ్యక్తి కేసీఆర్ గారు. కాబట్టి ఈ టీఆర్ఎస్ పార్టీ ఇరవై మూడు సంవత్సరాలు దాటి ఇరవై నాలుగు సంవత్సరాలు అందించేందుకు తెలంగాణ ప్రజలందరికీ కూడా గుం గొంతుక ఈ టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి మా పార్టీలో, టీఆర్ఎస్ పార్టీలో మేము ఉండడం, ఈ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినందుకు మేము గర్వంగా ఉంటున్నాం. కాబట్టి రేపు రాబోయే కాలంలో టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల మనోభావాలకు అనుగుణంగా పనిచేస్తుంది. ప్రతిపక్షం ఉండడం కావచ్చు, రాజకీయాలు వేరు, అధికారం వేరు, కానీ మా లక్ష్యము తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు. ఏర్పాటైన తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు సంతోషంగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలి, పాడి పంటలతో ఉండాలి. కాబట్టి దానికోసము పది సంవత్సరాలు అద్భుతంగా పరిపాలించినాం. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పది సంవత్సరాలు తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో అద్భుతమైన ఫలితాలు అందించినాం. ఆ ఫలితాలు కొనసాగాలి. కొనసాగించేందుకు డెఫినెట్గా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. తెచ్చుకున్న తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉండగా మా పార్టీ ఎప్పుడు పోరాటం చేస్తున్నది. మా పార్టీ ఎప్పుడు ప్రజల పక్షాన ఉంటుంది. తెలంగాణ ప్రజల ప్రయోజనం కోసం కాపాడుకుంటాం. తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనం కోసము వారి మనోభావాలు దెబ్బతినకుండా ఈ టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు పనిచేస్తూనే ఉంటుంది, ప్రజల పక్షాన.